మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం. నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు పవన్ కుమార్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చూస్తుండగానే 2025 సంవత్సరం అయిపోయింది. 2026 ఆంగ్ల నూతన సంవత్సరంకి వచ్చేసాం. ప్రతి ఒక్కరికి ఉంటుంది, మా రాశి వారికి ఎలా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా. సో ముఖ్యంగా చూసుకుంటే మరి కుంభరాశి వారికి ఎలా ఉంటుందంటారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
కుంభరాశి వారికి అనుకూలమైనటువంటి వాతావరణం కనబడుతూ ఉన్నది. పంచమ స్థానంలో బృహస్పతి యోగం చాలా బాగుంది. అయితే జన్మరాశిలో రాహువు యొక్క సంచారం, ఏడవ స్థానంలో కేతువు యొక్క సంచారం కనబడుతూ ఉన్నది. అలాగే శని, ఏలినాటి శని ప్రభావం కూడా చివరి దశలో నడుస్తూ ఉన్నది కుంభరాశి వారికి. సహజంగా కుంభరాశి వారికి శని అత్యంత యోగదాయకుడు అని మనకి సహజంగా జాతకం తెలిసిన వాళ్ళందరికీ చెప్తూ ఉంటారు. ఎందుకంటే కుంభరాశి శనికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి క్షేత్రం కాబట్టి కుంభరాశి వారికి ఏలినాటి శని కూడా చివరి భాగంలో ఉండడం, దానివల్ల ఒక మంచి శుభయోగాలే కలుగుతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చెప్పుకోవచ్చు. అయితే రెండవ స్థానంలో ఉండడం వల్ల సహజంగా ఈ ఆర్థికపరమైనటువంటి ఖర్చులు, వృధా ప్రయాస, అనవసరమైన ఖర్చులు, అలాగే ఎక్కువగా అనవసరమైన చోట పెట్టడం, అవసరమైన చోట 10 రూపాయలకి వెనకాడడం, అనవసరమైన చోట 20 రూపాయలు పెడుతూ ఉండడం లాంటి ఇబ్బందులు వీళ్ళకి కనపడుతూ ఉంటాయి. అలాగే జన్మరాశిలో రాహు ఉండడం వల్ల మాట త్వరగా రావడం, తొందరపడి మాట్లాడుతూ ఉండడం, అయ్యయ్యో ఈ మాట నేను మాట్లాడి ఉండకూడదు అని మళ్ళీ వెనక్కి తీసుకోవడం, అటువంటివి కూడా కనపడుతుంటాయి. నోరు జారడం అంటాం మనం. దాని యందు కూడా ఈ కుంభరాశి వారు జాగ్రత్తలు వహించాలి. ఆగస్టు చివరి భాగం వరకు రాహువు జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు. తర్వాత వ్యయంలోకి వెళతాడు. అప్పటి వరకు కొద్దిగా వీళ్ళు జాగ్రత్తలు పూర్తిగా తీసుకోవాలి. జూను వరకు కూడా జూన్ 30 వరకు కూడా ఈ గురు బలం చాలా బాగుంది పంచమ స్థానంలో. దానివల్ల ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఏమీ ఉండవు. కొద్దిగా ఎక్కడైనా డబ్బు వెళ్ళిపోయినా ఆ ఖర్చు అయిన డబ్బు మళ్ళీ చక్కగా మళ్ళీ వస్తూ ఉండడం, మళ్ళీ ఖర్చు పెడుతూ ఉండడం, మళ్ళీ వస్తూ ఉండడం, మళ్ళీ ఖర్చు పెడుతూ ఉండడం లాంటి వ్యవస్థలు జరుగుతూ ఉంటాయి.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ కుంభరాశి అయిన విద్యార్థులకు ఎలా ఉంటుందంటారు?
విద్యార్థులకి గురుబలం ప్రథమార్థంలో చాలా బాగుంది. దానివల్ల అన్ని పరీక్షలు ఉత్తీర్ణతను సాధిస్తారు. ఏకాగ్రత లోపిస్తుంది వీళ్ళకి. దాని గురించి ఏకాగ్రత కోసం కొంత ప్రయత్నం చేయాలి. రాహు ప్రభావం చేత కూడా ఎక్కువ తిరగడానికి ఇష్టపడుతూ ఉండడం, భోగాల్ని అనుభవించాలని, ఎప్పుడూ ఏదో ఎంజాయ్మెంట్కి వెళ్ళిపోవాలని చెప్పని అనుకుంటూ ఉండడం, అలాగే ఏదో ఒక బయట విహారానికి తిరగాలి అని అనిపిస్తూ ఉండడం, పూజ పట్ల కానీ, చదువు పట్ల కానీ, ఇంట్లో ఉండే వాతావరణం పట్ల కానీ ఎక్కడా శ్రద్ధ లేకుండా ఉంటూ ఉంటారు ఈ కుంభరాశి విద్యార్థులు, చిన్నపిల్లలు.
వాళ్ళ పట్ల జాగ్రత్తలు తీసుకొని అమ్మవారి ఆరాధనని తల్లిదండ్రులు చేస్తూ ఉంటే మంచి యోగాలు కలగడానికి అవకాశం.
గురుగారు, మరి ముఖ్యంగా ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఈ సంవత్సరం ఎలా ఉంటుందంటారు? ఉద్యోగం మార్చడమైనా, ఉద్యోగం స్ట్రెస్ ఉంది వేరేది మారుద్దాం అనుకుంటుంటారు కదా, సో ముఖ్యంగా చూసుకుంటే మరి ఉద్యోగ వ్యవస్థలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
ఉద్యోగ వ్యవస్థ అనుకూలమైనటువంటిదిగానే ఉంది. కానీ కొత్తగా ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి అనుకున్నంత శుభయోగాలు రావడం లేదు. ఎవరైతే కొనసాగుతూ ఉన్నారో చాలా కాలం నుంచి వాళ్ళకి మాత్రం కొద్దిగా స్ట్రెస్తో కూడుకొని ఉన్న ఆ ఉద్యోగము ఆర్థికము మాత్రం అనుకూలంగానే కనపడుతుంది. మిగిలినటువంటి చిన్న చిన్న వాగ్వాదములు, చిన్న చిన్న చోట్ల మాట పట్టింపులు, అధికారులతో వాళ్ళతో కూడా చెయ్యని పనికి మాటలు పడవలసి రావడం, అలాగే మనం చెప్పినటువంటిదే పక్క వాళ్ళు చెప్పి మాటలు వాళ్ళు చక్కగా మార్కులు తీసుకోవడం, మనం ఎక్కడ వాళ్ళం అక్కడే ఉన్నామే అనే అభిప్రాయం కూడా కనపడుతూ ఉంటుంది. అంటే మనం అనుకున్నటువంటి దాన్నే పక్కనున్నటువంటి వాళ్ళు చెప్పి అదే విషయాన్ని వాళ్ళు చాలా గొప్పగా వాళ్ళ మాటలు తీసుకుంటూ ఉంటారు. ఈ రకమైనటువంటి పరిస్థితి కుంభరాశి వారికి కనపడుతూ ఉంది. కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి జూన్ లోపల వస్తే అవకాశంగా ఉంది. కానీ తర్వాత కొంచెం ఇబ్బందులు అనేటటువంటివి కనపడుతూ ఉన్నాయి. దాని మీద కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. నిత్యము సుబ్రహ్మణ్య స్వామి వారిని కొలుచుకోవడం కానీ, లేదంటే దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ, రోజు సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం చదువుకోవడం వల్ల కానీ మంచి శుభయోగాలు ఉద్యోగస్తులకి కలగడానికి అవకాశం.
గురుగారు, ముఖ్యంగా మరి ఎవరికైతే వివాహం జరగలేదు, గత సంవత్సరం నుంచి వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మరి ఈ కుంభరాశి వారికి 2026 సంవత్సరంలో వివాహ యోగం ఉందంటారా?
గురుబలం ప్రథమార్థంలో చాలా బాగుంది. ఎవరికైతే ఈ జూన్ లోపలగా ఉన్నటువంటి కాలం వివాహానికి అనుకూలంగా ఉంది. ఆఫ్టర్ జూన్ ఏదైతే తర్వాత భాగం ఉందో అది అంత అనుకూలంగా లేదు అని చెప్పుకోవాలి. అందుకని ప్రథమార్థంలోనే వీళ్ళు ప్రయత్నం చేస్తే వివాహం పట్ల మంచి ఫలితాలు పొందుతారు.
గురుగారు, ఎవరికైతే వివాహం జరిగి సంతాన ప్రయత్నం చేస్తుంటారు, సంతానం లేదని బాధపడుతుంటారు, మరి ముఖ్యంగా చూసుకుంటే ఈ కుంభరాశి వారికి ఈ సంవత్సరంలో సంతాన యోగం కలిగే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
సంతానానికి అనుకూలంగానే ఉంది. ఏదైతే వీళ్ళు చాలా కాలం దీర్ఘకాల ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళకి అనుకూలంగా ఉంది. ఒకసారి కాళహస్తి కానీ, మనకి గుంటూరు దగ్గర పెదకాకాని అనే ఒక సర్పక్షేత్రం కూడా ఉంది, అక్కడ దర్శనం చేసుకున్న మోపిదేవి అని సుబ్రహ్మణ్యుడి క్షేత్రం ఉంది. ఈ మూడు చోట్ల ఎక్కడ దర్శనం చేసుకున్నా ఈ సంవత్సరం కుంభరాశి వారికి తప్పక సంతానం కలుగుతుంది.
ముఖ్యంగా మరి సంతానం పట్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు?
సంతానం పట్ల వీళ్ళు అనుకున్నటువంటి స్థాయిలో సంతృప్తి కలగకపోవడం, సంతాన పరంగా అభివృద్ధిగానే ఉంటుంది. సంతానం చేసేటటువంటి పనులలో కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉంటూ ఉంటాయి. ఆర్థిక పరంగా ఏమీ ఇబ్బందులు లేవు. అలాగే సంతానం పట్ల కూడా చాలా ఇబ్బంది లేకు పెద్దగా ఏమీ కనిపించట్లేదు. చివరి భాగంలో మాత్రం కొద్దిగా మీరు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది సంతానం పట్ల.
ముఖ్యంగా మరి రాజకీయ రంగంలో ఉన్న ఈ కుంభరాశి వారికి ఎలా ఉంటుందంటారు?
కుంభరాశి వారికి చివరి ఏలినాటి శని భాగంలో ఉండడం వల్ల పాద సంబంధమైనటువంటి యొక్క ఇబ్బందులు ఎక్కువగా కనపడుతూ ఉండడం, అలాగే ఎక్కువ దూరం ఏదైనా నడిచి ఏదైనా యాత్ర చేసినా, నడిచి ఏదైనా పనులు చేసినా కూడా ఈ రాశి వారికి శుభయోగాలు కలగడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకి ఈ రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు ఏదైనా నడుచుకుంటూ ఒక క్షేత్రానికి వెళ్ళి రావడం కానీ, పాదయాత్రలాగా ఇటువంటివి ఏది చేసినా కూడా వీళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. సహజంగా మాత్రం పేరు ప్రతిష్టలు కనపడుతున్నాయి, కానీ ఆర్థికంగా జూన్ తర్వాత అంత బాగా కనిపించడం లేదు. కాబట్టి సామాన్యమైన ఫలితాలే రాజకీయ నాయకులకి కనపడుతున్నాయి.
గురుగారు, మరి ముఖ్యంగా కళాకారులకి, సినీ రంగంలో ఉన్న వారికి ఎలా ఉంటుందంటారు?
మంచి మంచి అవకాశాలు రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే జూన్ తర్వాత గురుడు మారుతాడో వీరికి మరిన్ని శుభయోగాలు కలగబోతున్నాయని చెప్పుకోవచ్చు. మంచి యోగాలు, మంచి అవకాశాలు కూడా పొందిపుచ్చుకుంటూ ఉన్నారు. ఆర్థికంగా మాత్రం ఇంకా నిలబడలేదు, కొంత సమయం పడుతుంది. కాకపోతే ఎప్పటి నుంచో చూస్తున్న అవకాశాలు అవి మాత్రం మనల్ని వెతుక్కుంటూ మన దగ్గరికి వస్తున్నాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటూ ఉండండి, ఈ సంవత్సరాన్ని విజయవంతం చేసుకుంటారు.
గురుగారు, మరి ముఖ్యంగా చూసుకుంటే దూర ప్రయాణాలు చేయాలంటే చాలా మంది భయపడుతున్నారు. మరి ముఖ్యంగా ఈ కుంభరాశి వారు ఈ సంవత్సరంలో దూర ప్రయాణాలు చేయొచ్చు అంటారా?
దూర ప్రయాణాలు చేయడానికి పెద్దగా ఇబ్బందులు ఏమీ కనిపించడం లేదు. కాకపోతే శని అనుకూలంగా లేకపోతే మాత్రం దూర ప్రయాణాలు కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తాయి. అందువల్ల జాగ్రత్తలు తీసుకొని ప్రయాణాలు చేస్తే మంచి శుభయోగాలే కలుగుతాయి, ఇబ్బంది లేదు.
గురుగారు, మరి ముఖ్యంగా ఈ నూతన సంవత్సరంలో పెట్టుబడులు పెడుతుంటారు, కొత్త వ్యాపారాలు చేస్తుంటారు. సో చేయొచ్చు అంటారా ఈ కుంభరాశి వాళ్ళు?
చక్కగా చేయవచ్చు. కుంభరాశి వారికి పరిపూర్ణంగా వ్యాపార ధోరణి బాగా కనపడుతూ ఉంటుంది. అందువల్ల వ్యాపారస్తులకి ఏమీ ఇబ్బంది లేదు. ఆర్థికంగా మాత్రం అనుకున్నంత ఫలితాలు పొందలేకపోతారు, కానీ అది కూడా జూన్ వరకు బాగానే ఉంది. జూన్ తర్వాత కొద్దిగా మనకి అంత స్థాయి తగ్గుతుంది. తర్వాతంతా మీరు అనుకున్నటువంటి వ్యాపారంలో మాత్రం పెద్దగా ఇబ్బందులు ఏమీ రావు. ఆ ఎక్కువ ఆకస్మిక లాభాలకి మాత్రం అవకాశం లేదు, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది. మంచి యోగాలే ఉన్నాయి వ్యాపారస్తులు.
మరి రైతులకు ఎలా ఉందంటారు?
రైతులకు కూడా మొదటి పంట అంతా కూడా చక్కగా చేతికి రావడం, ఆర్థికంగా బాగా ఉండడం అనేటువంటిది కనపడుతోంది. రెండో పంటలో అనుకున్నంత లాభాలు కనపడవు. దానివల్ల కొద్దిగా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది.
గురుగారు, మరి ఈ ఏడాదంతా కుంభరాశి వారికి కలిసి రావాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు? ఎలాంటి పరిహారాలు చేసుకోవచ్చు?
ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని సందర్శనం చేస్తూ ఉండండి. చక్కగా రాహువు యొక్క దోషం పోవడానికి సుబ్రహ్మణ్య ఆరాధన బాగా చేయండి. సమస్త శుభాలు ఈ రాశి వారికి కలుగుతాయి.
గురుగారు, మొత్తం మీద 2026 సంవత్సరంలో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసినందుకు ధన్యవాదాలు.
శుభమస్తు.